తిరుపతి జిల్లా తిరుచానూరులోని శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాలు ఈ నెల పదిహేడు నుండి జరగనున్నాయి. పదిహేడవ తేదీ నుండి ఇరవై ఐదవ తేదీ వరకు కూడా తొమ్మిది రోజుల పాటు నిర్వహించనున్నారు. ఈ ఉత్సవాల ఏర్పాట్లపై TTD JEO Veerabrahmam అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాలకు విస్తృత ఏర్పాట్లు చేస్తున్నామని టీటీడీ జేఈఓ తెలియజేశారు. గత సంవత్సరం కంటే ఈసారి భక్తులకు ఇంకా మెరుగైన ఏర్పాట్లు చేస్తున్నామని వారు వెల్లడించారు.
గా ఉండడం ఒకటి వెరీ ఇంపార్టెంట్. తర్వాత హోల్డింగ్ పాయింట్స్లో ఆ కవర్ చేసేటప్పుడు కూడా పూర్తిగా కవర్ చేయకూడదు. ఆ షెడ్లు వేసేటప్పుడు కూడా మళ్ళీ చలిగా ఉంటుందనేసి పూర్తిగా క్లోజ్ చేసినా కొద్దిగా షెల్టరీగా ఉంటుంది. మనం గతంలో ఉన్న లాస్ట్ ఇయర్ ఎక్స్పీరియన్స్ కట్టన్ వేస్తారు కదా, అది పూర్తిగా కవర్ చేయకూడదు. So holding point incharges are more earlier discussion జరిగినాయి ఇప్పుడు కూడా. సో ఈ లోపల ఒకసారి మన సివిఎస్ఓ గారు తర్వాత ఎస్పీ గారు వాళ్ళ యొక్క ఇన్స్ట్రక్షన్ ఇచ్చా ఇస్తారు. ఇచ్చిన తర్వాత ఈచ్ టిప్ని ఇన్స్ట్రక్షన్ ఇవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తాను. ఓం నమో మనకి మీకు తెలిసిందే, హై స్కూల్ ఒకటి, తర్వాత పూరి రోడ్లో ఒకటి, తర్వాత నవజీవన్ ఒకటి. దాంతోపాటు ఇప్పుడు మనము టెంపరవరీగా ఇక్కడ ఒకటి ముందుగా వదులుకున్నప్పుడు టెంపరవరీగా కొద్దిసేపు వెయిటింగ్లో ఉంటారు. వాటన్నిటి మీద కూడా డీటెయిల్గా ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి ఇప్పుడు ఆల్ డిపార్ట్మెంట్స్ అందరూ మీకున్న ఇష్యూస్ మీద ఏమైనా కోఆర్డినేషన్తోను, ఎలక్ట్రిసిటీతోనూ ఇలా ఆల్ అదర్ డిపార్ట్మెంట్స్తో కోఆర్డినేట్ చేసుకోవాలి. సో నా రిక్వెస్ట్ ఏంటంటే ఈచ్ హోల్డింగ్ పాయింట్స్కి ఎవరైతే ఉంటారో డిప్యూటీ జనరల్ నుంచి టీటీడీ.
అందులో ముఖ్యంగా ఇరవై ఐదవ తేదీన Panchami Theertham చాలా విశేషం. దానికి సంబంధించి ఈరోజు తిరుపతి ఎస్పీ గారు, అదేవిధంగా C V S all T T D department heads, security, vigilance and S P గారి నుంచి కూడా పోలీస్ డిపార్ట్మెంట్ అందరూ కూడా ఈరోజు అన్ని పాయింట్లు క్షుణ్ణంగా ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. సో భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా అవన్నీ జాగ్రత్తలు ఎలా తీసుకోవాలని డీటెయిల్గా చేశారు. దానికి సంబంధించి ఈసారి శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాలు గతంలో కంటే కూడా చక్కగా భక్తులకు అన్ని సౌకర్యాలు
శ్రీ పద్మావతి అమ్మవారి బ్రహ్మోత్సవాల సందర్భంగా జేఈఓ గారు, సివిఎస్ఓ గారు, తర్వాత మిగతా టీటీడీ పోలీస్ యంత్రాంగం అందరితో కలిపి భద్రతా పరంగా ఎటువంటి చర్యలు అవసరం అనేది రివ్యూ చేయడం జరిగింది. ప్రతి ప్రాంతాన్ని కూడా క్షుణ్ణంగా పరిశీలించి లాస్ట్ ఇయర్ కంటే ఇంకా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్ని పరిగణలోకి తీసుకొని పటిష్టమైన భద్రతా ఏర్పాట్లు ఏర్పాటు చేస్తూ, ఒకవైపు వస్తున్న విఐపీస్, రెండవ వైపు సాధారణ భక్తులు ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా అన్ని ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా Panchami Theertham సందర్భంగా ఎక్కువ పబ్లిక్ వస్తారు కాబట్టి వారందరూ కూడా రాత్రి నుంచే వచ్చిన భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా తిరుచానూరుకు వచ్చే అన్ని రూట్ మార్గాల్లో కూడా వాళ్ళకి హోల్డింగ్ పాయింట్స్ పెట్టడం, అక్కడి నుండి క్యూ లైన్లలో మనం పుష్కరిణి తీసుకోవడం, తర్వాత వారిని సురక్షితంగా మళ్ళీ బయటికి పంపడం, దాంతోపాటు పడి అక్కడి నుండి వచ్చే ప్రాంతంని కూడా పూర్తిగా భద్రతాపరంగా చర్యలు తీసుకుంటూ అందరినీ కూడా ఒక సురక్షితమైన సంతోషకరమైన వాతావరణంలో బ్రహ్మోత్సవాలు జరపడానికి పూర్తి చర్యలు తీసుకోవడం జరిగింది. మీడియా ద్వారా భక్తులందరికీ కూడా గమనిక, ఏవైతే ఏర్పాట్లు చేయడం జరిగిందో వాటిని పూర్తిగా మీరు వాటిని అనుసరించి సహకరించి మంచి వాతావరణంలో ఈ బ్రహ్మోత్సవాలు జరపడానికి సహకరించాలని, మీడియా కూడా దాన్ని సరిపోయే విధంగా పార్కింగ్ ప్రాంతాలు అయితేనేమి, లేదా హోల్డింగ్ పాయింట్స్ అయితేనేమి, లేదా అటు వారు ఏ ఏ దా మార్గాల్లో వెళ్ళాలి, భక్తులు కూడా సంయమనం పాటించాలి. ఒకరి తర్వాత వెనక వచ్చిన వాళ్ళు వెనక ముందు వచ్చిన వాళ్ళు ముందు వెళ్ళే విధంగా ఉండాలి తప్ప ఒకరి ఒకరు ముందు వెనక ఉండే వాళ్ళు ముందుకు వెళ్ళాలని ప్రయత్నించడం ఇలాంటివి కూడా లేకుండా సంయమనం పాటించి దేవుణ్ణి బాగా దర్శించుకొని బ్రహ్మోత్సవం దిగ్విజయం చేయాలని కోరుకుంటున్నాను.
టీటీడీకి సంబంధించినటువంటి ఇతర డిపార్ట్మెంట్స్ అన్నింటినీ కూడా ఈరోజు హోల్డింగ్ పాయింట్స్ కానీ, అలాగే వాహనం తిరిగేటటువంటి ప్రాంతాలు కానీ, అలాగే పుష్కరిణికి సంబంధించినటువంటి ఏరియాస్ కానీ మొత్తం అన్ని కూడా కూలంకషంగా ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. ప్రాథమికంగా ఏ ఏ ఏరియాస్ మీద కాన్సన్ట్రేట్ చేయాలి, బందోబస్తుని ఎట్లా ప్లాన్ చేసుకోవాలి అనేటువంటి దాని మీద సెక్యూరిటీ పరంగా తీసుకోవాల్సినటువంటి చర్యలు ఎలా తీసుకోవాలి విధంగా ఈరోజు అన్ని డిపార్ట్మెంట్స్ గురించి సమన్వయం చేసుకుంటూ ముందుకెళ్లే విధంగా బందోబస్తుకు సంబంధించినటువంటి చర్యలన్నింటినీ ఎలా ప్లాన్ చేయాలని వర్కౌట్ చేస్తూ ఇతర డిపార్ట్మెంట్స్ కూడా కోఆర్డినేట్ చేసే విధంగా అటు ఫైర్ డిపార్ట్మెంట్ కానీ, ఇటు medical and health engineering water department ప్రాథమికంగా చేసినటువంటి ఇన్స్పెక్షన్ బేస్ చేసుకుంటూ భక్తులందరికీ ఏ రకమైనటువంటి ఇబ్బంది లేకుండా గత బ్రహ్మోత్సవంలో జరిగినటువంటి ఏవైతే ఘనంగా జరిగాయో అంతకంటే ఘనంగా జరిగే విధంగా ప్రత్యేకమైనటువంటి భద్రతా చర్యలు అనేటటువంటి తీసుకుని వాళ్ళందరికీ మంచి ఏర్పాట్లు అనేటటువంటి జరగాలనేటటువంటి విధంగా చేస్తున్నాం.
కొంచెం డౌన్ చేయండి logo.
అటు.